హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము డిఫరెంట్గా పితికిన పప్పుతో చికెన్ కర్రీ వండుకుందాము.
ఇప్పుడు మనము మసాలాలు అయితే ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఫ్రై చేసుకుందాము. ఎండు కొబ్బరి ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం అందులో రెండు స్పూన్ల ధనియాలు ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఎండు కొబ్బరి ధనియాలు ఫ్రై చేసుకున్నాము. అందులోనే చూడండి చెక్క ఇలాచి వేసుకున్నాను. ఒక ఇంచు చెక్క అయితే సరిపోతుంది. అందులోనే గసాలు లవంగాలు, ఈ గసాలు లాస్ట్లో వేసుకుంటేనే మాడిపోకుండా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది కదా, అందులో తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అందులోనే కరివేపాకు కరివేపాకు వేసుకున్నాం కదా. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఫ్రై అవుతున్నాయి బాగా. ఇలా కలుపుతూ ఉంటే చాలా బాగా ఫ్రై అవుతాయి. బాగా కలుపుకుందాము. చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు అందులో మనము టమాటా ముక్కలు కలుపుకుందాము. ఇప్పుడు మనం ఒకసారి టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది కర్రీ అయితే. చూడండి, టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా పేస్ట్ లాగా అవుతాయి. ఇప్పుడు మనం అందులో చికెన్ నేనైతే బాగా కడుక్కున్నాను. కడుక్కొని అందులో వేసేసుకుందాము. నేనైతే మూడు వందల గ్రాములు ఉంటుంది చికెన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం అందులో పసుపు వేసుకుందాము. చిటికెడు పసుపు వేసుకున్నాం కదా. అందులోనే రుచికి సరిపడంత సాల్ట్. ఇప్పుడు బాగా కలుపుకుందాం మనము. ఇలా కలుపుకోవడం వల్ల టమోటాలు, ఉల్లిపాయలు, చికెను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, బాగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము.
చూడండి, మూత తీసాము, బాగా ఫ్రై అయినట్టుంది. ఇప్పుడు మనము ఒక టీ స్పూన్ కారం వేసుకుందాము. పచ్చి అనపకాయలు నేనైతే ఒలుచుకున్నాను. ఇలా ఐదారు గంటల సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇలా మనం ప్రెస్ చేస్తే పప్పు అయితే వచ్చింది. చూడండి, ఆ పప్పు ఇప్పుడు మనం అందులో చికెన్లో వేసేసుకుందాము. ఇప్పుడు మనం బాగా కలుపుకుందాము. చికెన్తో పాటే ఉడికితే ఉప్పు కారం అనేది బాగా పట్టడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనం పితికిన పప్పు కానీ అందులో వేసుకున్నాక ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, చాలా బాగా వచ్చింది కలర్ అయితే చూడండి. మనం ఇప్పటిదాకా అయితే నీళ్ళు అయితే వేయలేదు. నీళ్ళు వేయకుండానే ఇలా ఉడకబెట్టుకుందాం కదా. ఇప్పుడు మనం అందులో మనం మిక్సీకి పట్టుకున్నాం కదా, ఫ్రై చేసుకున్న మసాలా వేసేసుకుందాము. చూడండి, వేసుకున్నాం కదా. అందులో ఇప్పుడు మనము నీళ్ళు అయితే ఒక సగం గ్లాస్ అన్ని పోసుకున్నాము. నీళ్ళు పోసుకున్నాక ఇప్పుడు బాగా కలుపుకుందాం మనమైతే. చికెను పితికి ఒత్తిన పప్పు ఉడకాలి కదా, మనకు నీళ్ళైతే అవసరం కదా. ఇలా మూత పెట్టుకొని మనం కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇలా డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే పైకి తేలుతున్నట్టు ఉంది కదా, ఉడికిపోయింది అన్నట్టు బాగా కర్రీ అయితే. చూడండి, ఇప్పుడు మనం కలుపుదాము. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాక ఏ కర్రీ అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
పితికిన పప్పుతో చికెన్ కర్రీ చాలా బాగా వచ్చింది. చూడండి, చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ పితికిన పప్పుతో చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.